యేసుక్రీస్తు ప్రభువారు శిలువ మీద పలికిన ఐదవ మాట ఈ సమయంలో మనం ధ్యానం చేసుకుందాం. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం అందరం కలిసి చదువుకుందాం. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేర్చినట్లు నేను దప్పిగొనుచున్నాను అని చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మా నిమిత్తము శ్రమను పొందిన మా దేవా, నీకు స్తోత్రమయ్యా. మమ్మల్ని పరిశుద్ధులుగా తీర్చిదిద్దడానికి, మోక్ష రాజ్యాన్ని మాకు అనుగ్రహించడానికి, మా దోష శిక్షను నీవు భరించినందుకు వందనాలు. ఈ మాట మేము ధ్యానం చేసుకోబోతుండగా మా అందరితో మాట్లాడమని మాట్లాడుతున్నాను. మరుగుపరిచి నీ నోటి బురగా వాడుకొనండి. యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సిలువలో జరిగిన గ్రేట్ ఎక్స్చేంజ్ను గురించి ఒక్క చిన్న పల్లవి పాడిన తర్వాత ఈ మాటను ధ్యానించాలని ఆశపడుతున్నాను. కలువరి సిలువలో ఒక అద్భుతమైన ఎక్స్చేంజ్ జరిగిందండి. చాలాసార్లు మనకి ఎక్స్చేంజ్ ఆఫర్ అంటే చాలా ఇష్టం కదా. పాతవి తీసుకువెళ్ళి ఇచ్చేసి కొత్త వాటిని ఇంటికి తెచ్చుకుంటూ ఉంటాం. సిలువలో కూడా జరిగిన ఎక్స్చేంజ్ ఏంటంటే, మన శాపమును మన పాపమును యేసయ్య తీసుకొని దానికి బదులుగా మనకు దేవుడు రక్షణ వస్త్రాన్ని, విలువను, ఘనతను, మహిమను అనుగ్రహించాడు. ఆయనే గనక మన పాపాన్ని తీసుకోకపోయింటే, ఆయనే గనక మన స్థానాన్ని తీసుకోకపోయింటే ఆ శిలువ మీద వ్రేలాడాల్సింది నీవు నేనే. It was our place that Christ took on the cross. సిలువను చూసినప్పుడల్లా ఇంత శ్రమ పొందాడు యేసయ్య అని బాధపడ్డమే కాదు, కానీ అది నీవు నేను పొందవలసిన స్థానము, మన స్థానాన్ని ఆయన తీసుకున్నారని జ్ఞాపకం ఉంచుకొని దేవుని మరి స్తుతించాలి, ఘనపరచాలి.
పాపిగా నన్ను చూడలేక పాపముగా మారినావా, దోషిగా నన్ను చూడలేక నా శిక్ష నీవు పొందినావా. పాపిగా నన్ను చూడలేక పాపముగా మారినావా, దోషిగా నన్ను చూడలేక నా శిక్ష నీవు పొందినావా. నా తల ఎత్తుటకు నీవు తల వంచితివే, అర్హత నాకిచ్చుటకు అవమానముందితివే, తండ్రితో నన్ను చేర్చుటకు విడనాడబడితివే, జీవము నాకిచ్చుటకు మరణముందితివే. నీవే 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 దేవా, నీవే నీవే నా యేసయ్యా.
నీవే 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 దేవా, నీవే నీవే నా యేసయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారు శిలువ మీద పలికిన ఐదవ మాట I thirst. యేసయ్య పలికిన మాటలు ఇప్పటి వరకు మనం చదువుకుంటూ వచ్చాము. మొదటి మాట ఆయన తండ్రితో చెప్పిన మాట. అడగకుండానే ఆయనను ఎవరైతే ద్వేషించారో, దూషించారో, బాధించారో వారందరినీ క్షమిస్తూ యేసయ్య పలికిన మొట్టమొదటి మాట. రెండవదిగా మనం చూసాము, యేసుక్రీస్తు ప్రభువారు తనను క్షమాపణ అడిగిన దొంగకు వెంటనే ఆయన ఇచ్చిన అమూల్యమైన క్షమాపణ, మోక్షరాజ్య భాగ్యము. మూడవదిగా మనం ధ్యానం చేసుకున్నాం, యేసు ప్రభువారు తన తల్లితో, తన ప్రియమైన శిష్యునితో పలికిన మాట. తిరిగి నాలుగవ మాట మనం చూసినట్లయితే ఆయన నా దేవా నా దేవా అని తండ్రితో పలుకుతున్నట్లుగా మనం గమనిస్తున్నాము. ఐదవ మాట, this was a word that Jesus spoke to himself. అక్కడ ఎవరినో ఒక టార్గెట్ ఆడియన్స్ని ఉద్దేశించి ఆయన పలికిన మాటలు కాదు, కానీ ప్రవచనము నెరవేరునట్లుగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ మాటలు పలికినట్లుగా మనం గమనిస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభువారు పరిపూర్ణమైన మానవుడు, పరిపూర్ణమైన దేవుడు ఫస్ట్, కానీ పరిపూర్ణమైన మానవుడిగా ఈ లోకానికి దిగి వచ్చాడు. He is complete God and he is complete man. పరిపూర్ణుడైన దేవుడు, పరిపూర్ణుడైన మానవునిగా ఈ లోకంలోనికి ఆయన దిగి వచ్చారు. సో యేసు ప్రభు యొక్క మరి మానవ కోణంలో నుండి ఆయన పలికిన ఈ మాట, నేను దప్పిగొనుచున్నాను అనే ఈ మాట. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిలువ మరణం తరువాత డిక్షనరీలో ఒక క్రొత్త పదము చేర్చబడిందండి. చూడండి, డిక్షనరీలో ఒకప్పుడు లేని పదాలు ఇప్పుడు చాలా వచ్చాయి, తెలుసు కదా. మా పిల్లలు కొన్ని పదాలు, మా ధన్య కొన్ని ఇంగ్లీష్ వర్డ్స్ మాట్లాడుతూ ఉంటే నాకు తెలియదు, నేను అడిగితే ఏంటిదని అడిగితే నన్ను చూస్తూ నవ్వుతుంది, నీకు తెలీదా మమ్మీ ఇది అంటది. ఏమో ఇప్పుడు కొత్త లాంగ్వేజ్లో, డిక్షనరీలో, వొకాబులరీలో కొత్త కొత్త పదాలు ఎన్నో ఎన్నో చేర్చబడతా ఉన్నాయి. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిలువ మరణము తరువాత డిక్షనరీలో ఒక కొత్త పదము కాయిన్ చేయబడింది. ఆ కొత్త పదం ఏంటంటే ఎక్స్క్రూషియేటింగ్ అనే ఒక కొత్త పదము కాయిన్ చేయబడింది. దీన్ని తెలుగులోకి మనం తర్జుమా చేసినట్లయితే వేధించే, బాధించే, విపరీతమైన శ్రమ లేదంటే పెయిన్కు వాడబడే పదం ఏంటంటే ఎక్స్క్రూషియేటింగ్. అంటే అంతకు ముందు ఇంకెవ్వరు కూడా భరించలేదండి. యేసయ్య తర్వాత కూడా నేటి వరకు ప్రపంచంలో ఎవ్వరూ భరించనంత బాధ. కొన్నిసార్లు మనం పెయిన్ గుండా వెళ్తూ ఉంటే మన పెయిన్ చిన్నదైనా మనకి ఏమనిపిస్తుంది అంటే చాలా పెద్దగా అనిపిస్తుంది. మనము వెళ్తున్న పెయిన్ మనకు పెద్దగా అనిపించినప్పుడు మనకి ఇంకెవరో వచ్చి కలిసి నేను ఇంకా ఇంత పెద్ద పెయిన్ గుండా వెళ్ళానంటే అప్పుడు అనిపిస్తుంది, అయ్యో వాళ్ళు పొందిన వేదన ముందు నాది కొంచెం. ఇప్పుడు ఒక చెయ్యి ఇరిగిపోయింది అనుకోండి, అతను ఏమనుకుంటాడంటే నా అంత బాధ ఈ ప్రపంచంలో ఎవరికి కానీ ఇంకొక వ్యక్తికి రెండు చేతులు రెండు కాళ్ళు ఇరిగిపోయినాయి అనుకోండి, అతను కలిస్తే ఇతను అనుకుంటాడు, ఓహో అతను పొందిన పెయిన్ కంటే, వేదన కంటే, శ్రమ కంటే, బాధ కంటే నేను తక్కువ పడ్డానని. ఈ ప్రపంచం మొత్తంలో అత్యంత భయంకరమైన శ్రమను, వేదనను, బాధను, ఎక్స్క్రూషియేటింగ్ పెయిన్ అనే మాట, ఆ వేదన ఎవరైనా ఎక్స్పీరియన్స్ చేశారు అంటే అది కేవలము మన యేసయ్య మాత్రమే. అది నీ కొరకు నా కొరకే. అందుకే ఒక దైవజనుడు ఏమంటారంటే, శిలువ మీద యేసయ్య వ్రేలాడుతున్నప్పుడు ఆయన మనసులో ఎవరున్నారంటే, తల్లి బిడ్డను కంటా ఉన్నప్పుడు, ఆ వేదన పడతా ఉన్నప్పుడు తల్లి మనసులో ఒకటే ఉంటుందండి, ఏంటంటే the baby that's in the womb. బిడ్డ బయటకు వస్తే చాలు, ఆ బిడ్డ కోసం ఆ బిడ్డని మనసులో పెట్టుకొని కొన్ని ఎముకలు విరిగిపోతే, ఒకేసారి ఎముకలు విరిగిపోతే ఎంత బాధ ఉంటుందో తల్లి కాన్పు సమయంలో వేదన పడతా ఉంటే ఆ తల్లికున్న నిరీక్షణ ఆశ ఒకటి ఏంటంటే, నా బిడ్డ కోసం నేను ఏమన్నా భరిస్తా. యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను నన్ను ఎంత ప్రేమించారంటే శిలువ మీద ఆయన వ్రేలాడుతూ ఉండగా ఆయన మనసులో ఎవరున్నారంటే మనమే ఉన్నామండి. నీ కొరకు నా కొరకు మన రక్షణార్థమై మన పాప ప్రాయశ్చిత్తార్థమై యేసుక్రీస్తు ప్రభువారు శిలువలో మరణించారు. యేసు ప్రభువారి యొక్క శిలువ శ్రమను గూర్చి పాత నిబంధన గ్రంథంలో అనేక ప్రవచనాలు మనం చూడగలం. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసినట్లయితే యేసు ప్రభువారి యొక్క శ్రమను గుర్చి వ్రాయబడి ఉంటుంది. అయితే ఇప్పుడు మనం చదువుకున్న యేసయ్య సిలువలో పలికిన ఐదవ మాటను గుర్చిన ఆ ప్రవచన భాగాన్ని కూడా కీర్తనల గ్రంథంలో మనం చూడగలం. ఇరవై రెండవ కీర్తన పదిహేనవ వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు ఎటువంటి పరిస్థితుల గుండా ఆయన వెళ్ళబోతున్నారో, ఎటువంటి శ్రమ గుండా వెళ్ళబోతున్నారో ఆ అధ్యాయం అంతా కూడా మనం ధ్యానం చేయొచ్చు. కానీ కేవలం ఈ ఒక్క మాట నేను ఫోకస్ చేసి ముందుకు వెళ్తాను. పదిహేనవ వచనం, నా బలము ఎండిపోయి చిల్ల పెంకువలే ఆయను, నా నాలుక నా దౌడను అంటుకొని ఎండిపోయినా. నీళ్లు లేకపోతే బాడీ ఏమవుతుందండి? డ్రై అయిపోతుంది. ఎండిపోయిన అనుభవం. వేసవి కాలంలో ఒక డెజర్ట్లో లేదంటే ఎండలో స్కార్చింగ్ హీట్లో నడుస్తూ ఉన్న వాళ్ళకి వచ్చే ఒకే ఒక్క ఫీలింగ్ ఏంటంటే బిర్యానీ తినాలనో ఇంకేదో తినాలని అనిపించదు. వాటర్ ఉంటే చాలు. That longing for water, నీటి కొరకైన ఆ దప్పిక, ఆ తృష్ణ ఏదైతే ఉంటుందో that is a deepest longing. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారిని గురించి చెప్పబడిన ప్రవచనము, ఆయన బలము ఎండిపోయి చిల్ల పెంకు వలె అయిందంట, నా నాలక నా దౌడను అంటుకొని. శిలువ మీద ఉన్న యేసయ్య పొందుతున్న పరిస్థితి అదే అండి. అప్పటికే కొన్ని గంటల నుండి ఆయన శిలువ మీద అలా వ్రేలాడుతున్నారు. ఆయనకి టైం టు టైం నీళ్లు అందించిన వారు ఎవరూ లేరు. ఆయన యెరూషలేము వీధుల్లో నడుస్తూ ఉండగా ఆయనకు టైం టు టైం రిఫ్రెష్మెంట్స్ ఇచ్చి ఆయన ప్రాణం తెప్పరిల్ల చేయడానికి, ఆయన పెయిన్ను ఈజ్ చేయడానికి, ఆయన శ్రమను తగ్గించడానికి ప్రయత్నం చేసిన వారు ఎవ్వరూ కొంతమంది దూరం నుండి ఆయనను చూసి బాధపడుతుంటే, మరి కొంతమంది ఆయన పెయిన్ ఇంకా పెంచాలని ఆ రోమా సైనికులు కరుకైన ఆ కొరడాలతో ఆయన వీపు మీద దున్నుతూ ఉంటే యేసుక్రీస్తు ప్రభువారికి నీరు లేదు. His body was extremely dehydrated. అప్పటికే ఆయన దేహంలో ఎక్సెసివ్ బ్లడ్ లాస్, రక్తం అంతా కారిపోతూ ఉంది, రక్తం లేదు ఆయన దేహంలో, వాటర్ ఆయన తాగి కొన్ని గంటలు అయిపోయింది. యేసయ్య యొక్క బాడీ అంతా డీహైడ్రేట్ అయిపోయిన ఆ సమయంలో ఆ మిట్ట మధ్యాహ్నం ఎండలో కాలుతా ఉన్నారండి యేసయ్య. శిలువ మీద వేలాడుతూ ఉంటే ఆయన బాడీ, ఆయన దేహం మీద వస్త్రాలు ఆయన వివస్త్రునిగా చేశారు కదా. He had very minimal clothing. ఇప్పుడు ఆ ఎండలో ఆయన కాలిపోతా, రొట్టెలో మనం పాలు పొందుతూ ఉన్నప్పుడు కూడా ప్రభు బలలో ఆ రొట్టె ఏ విధంగా అయితే ఒక పెనం మీద కాల్చబడుతుందో యేసు యొక్క దేహం కూడా మన కొరకు కాల్చబడిందండి. He was completely dehydrated for our sake. ఆయన ఎండిపోయిన స్థితిలోనికి మన కొరకు ఆయన మారినట్లుగా దేవుని లేఖన భాగాల్లో మనం గమనించగలం. సో యేసుక్రీస్తు ప్రభువారు నేను దప్పిగొనుచున్నాను అని శిలువ మీద పలికారు. కానీ ఆయన జీవించిన కాలంలో నీటిని గూర్చి ఆయన కొన్ని ప్రొఫౌండ్ స్టేట్మెంట్స్, ఆయన కొన్ని అద్భుతమైన మాటలు నీటిని గూర్చి, జలమును గూర్చి ఆయన కొద్ది మందితో పలికినట్లుగా మనం గమనించగలం. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో సమరయ స్త్రీతో యేసుక్రీస్తు ప్రభువారి మాట మాట్లాడుతున్నారు చూడండి. యోహాను సువార్త నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనం, నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడును దప్పిగొనడు, నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండునని యేసయ్య సమరయ స్త్రీకి చెప్పారు. నువ్వు బావి దగ్గర చేదుకోవడానికి వస్తున్నావమ్మా, ఎవరు లేనప్పుడు చూసి టైం ఆపర్చునిటీ కొరకు కనిపెట్టి వస్తా ఉన్నావు, కానీ నా దగ్గర నీళ్లున్నాయి, అవి జీవజలము, నేనిచ్చే నీళ్లు త్రాగితే వారు ఎన్నడూ దప్పిగొనరు అని యేసయ్య సమరయ స్త్రీతో పలికిన అమూల్యమైన మాటలు మనం చూసినాం. రెండవదిగా చూసినట్లయితే యోహాను సువార్త ఆరవ అధ్యాయం ముప్పై ఐదో వచనం చూడండి. యోహాను సువార్త ఆరవ అధ్యాయం ముప్పై ఐదో వచనం, అందుకు యేసు వారితో ఇట్లా నేను జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చేవాడు ఏమాత్రమును ఆకలి కొనడు, నా యందు విశ్వాసముంచువాడు ఎప్పుడునూ, ఆయన యందు విశ్వాసం ఉంచితేనే దప్పిగొనడు అని యేసయ్య చెప్తే, జీవజలం ఆయన దగ్గర ఉందని యేసయ్య చెప్తే, ఇప్పుడు ఈ యేసయ్యే నేను దప్పికొంటున్నాను అని ఎందుకన్నారు? ఇంకొక మాట కూడా చూద్దాం. యోహాను సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం, ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పిగొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనా. Jesus can quench our thirst. యేసయ్య ఇచ్చే జీవజలాన్ని ఎవరైనా పొందుకుంటే they will not be thirsty anymore. వారికి ఇంకా ఎన్నడూ కూడా దప్పిక అనేది ఉండదంట. ఈ లోకంలో మనిషికి ఈ దప్పిక అనేది దేనికి సాదృశ్యంగా ఉందంటే ఒక ఆశ, ఒక తీవ్రమైన ఆశను దప్పిక అంట. ధనదాహము అంటారు కదా, ధనదాహం. కొంతమందికి అధికార దాహము, లేదంటే కొంతమందికి నేరాలు చేసేవారికి వారికి అది చేస్తే కానీ ఫుల్ఫిల్మెంట్. కొంతమంది రక్తం చూడాలనే దాహము, ఒక ఆమె ఒక రాణి ఉండేదంట. ఆమెకి ఎప్పుడు కూడా అందమైన యువతులను చంపేసి వారి రక్తంలో స్నానం చేస్తే కానీ ఆమె దప్పిక తీరేది కాదంట. ఏం దప్పిక అది? అందరినీ చంపాలని దప్పిక, లేదంటే అందగతులను చంపాలి, సంహరింపజేయాలని ఆ భయంకరమైన ఆశ ఏదైతే ఉందో, it was like an ugly thirst. ఆమెలో ఉన్న ఒక భయంకరమైన ఆశగా, దప్పికగా ఉంది. ఈ లోక సంబంధమైన పరిస్థితులు, ఈ లోక సంబంధమైన పద్ధతులు, ఈ లోక సంబంధమైన విధానాలు వాటి కొరకు దాహం పొంది వాటిని సంపాదించుకున్నా అవి ఇంకా కూడా క్వెంచ్ అవ్వని థర్స్ట్గానే ఉండిపోద్దేమో, దాహం తీరని స్థితిలోనే మనిషి మిగిలిపోతాడేమో. కానీ యేసయ్య దగ్గరకు వచ్చి ఆయనిచ్చే జీవజలాన్ని పొందుకుంటే మాత్రం మనం ఎన్నడూ దప్పికొనం. In Christ we will be completely satisfied. యేసుక్రీస్తు ప్రభులో మనం సంపూర్ణంగా సంతృప్తిని పొందగలం. ఇప్పుడు ఈ యేసయ్య సిలువ మీద ఆయన ఏమని పలికారంటే, నేను దప్పికొనుచున్నాను. లిటరల్గా కూడా నిజంగా ఆయన ఆయన దేహంలో నీరు లేదు. ఆయన పెదాలు చూడండి, వేసవి కాలంలో ఎండలో మరి అలా రోజుల తరబడి లేదంటే గంటల తరబడి ఉంటే మనకు తెలుసు పెదాలు కూడా ఎట్లా అయిపోతాయి అంటే చేప అయిపోతా, పగిలిపోయినట్లు అయిపోతూ ఉంటాయి వేడికి, ఎండకు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు తన నోటితో ఆయన దప్పికను గురించి మాట్లాడుతున్న ఆ సందర్భాన్ని పురస్కరించుకొని చార్ల్స్ స్పర్జన్ అనే గొప్ప దైవ సేవకుడు ఈ మాట అంటారు. ఏమనంటే, ఏదేను తోటలో ఆదాము హవ్వలు దేవుడు తినవద్దు అని చెప్పిన వృక్ష ఫలమును తమ నోటి ద్వారా తీసుకోవడం వలన ఈ లోకములోనికి పాపమును శాపమును ప్రవేశపెట్టారు. ఇప్పుడు లోకంలోకి పాపం ప్రవేశించడానికి ద్వారం ఏమైందంటే నోరైంది. అవును కదండి? ఆదాము హవ్వల యొక్క నోరు ఈ లోకంలోకి పాపము ప్రవేశించడానికి ఒక ద్వారము వలె అయితే, ఇప్పుడు వారి పాపము వలన యేసుక్రీస్తు ప్రభువారు ఏ శాపమైతే ఈ లోకంలోకి వచ్చిందో ఆ పాపాన్ని పరిహరించడానికి యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు దప్పిగొన్నారు అనే మాట దైవజనుడు సెలవిస్తారు. మనిషి కూడా తన జీవితంలో చాలా సులువుగా తప్పిపోవడానికి కారణం ఏంటంటే నోరే. అవునా కదా అండి? యేసుక్రీస్తు ప్రభువారు దప్పిగొన్నారు, దేహమంతా శ్రమ పొందింది. కానీ దప్పిక అనేది ఎక్కడ ఫీల్ అవుతామండి? నోటితోనే కదా. His mouth longed for water. ఆయన నోరు నీటి కొరకు ఒక తాపత్రయాన్ని పొందుకుంది. ఆయన నోరు కూడా సఫర్ అయిందండి. మనం అనుకుంటాం యేసుక్రీస్తు ప్రభువారి యొక్క తల మీద పెట్టబడిన ముండ్ల కిరీటము ద్వారా ఆయన తల నుండి రక్తము స్రవించింది. మన తలలో మనం ఆలోచించే చెడ్డ తలంపులు, దుష్ట తలంపులు, దేవునికి అవిధేయమైన తలంపుల ద్వారా ఆయన తలలో ముండ్ల కిరీటం పెట్టబడింది అని మనం ధ్యానం చేస్తాం. మన చేతులతో చేసే చెడు పనుల వలన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రెండు చేతుల్లో మేకులు కొట్టబడ్డాయి అని మనం ధ్యానం చేస్తాము. అంత మాత్రమే కాదు, మన కాళ్లతో ఏ తప్పుడు పనులకు, దేవునికి అయిష్టమైన కార్యాలు చేయడానికి తప్పు మార్గాల్లో, తప్పు త్రోవల్లో మనం వెళ్తామో, దేవుని యొక్క పాదాలు, కాళ్ళు మన కొరకు అవి మేకులతో కొట్టబడ్డాయి, అక్కడ నుండి ఆ రక్తము స్రవించింది అనే మాట చూస్తాం. కానీ ఈ లేఖన భాగాన్ని గమనించినప్పుడు ఇంకొక మాట కూడా మనం అర్థం చేసుకోవాలి. అదేంటంటే మన నోటితో మనం చేసే ప్రతి పాపానికి జీసస్ మౌత్ ఆల్సో సఫర్డ్. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క నోరు కూడా మన నోటి ద్వారా మనం చేసే ప్రతి పాపము నిమిత్తము ఆయన దప్పికగొన్నాడు. ఆయన నోరంతా ఎండిపోయింది, ఆయన దప్పిగొన్నట్లుగా శిలువ మీద మనం చూడగలం. యాకోబు పత్రిక మూడవ అధ్యాయము రెండవ వచనంలో మనం చూసినట్లయితే, యాకోబు పత్రిక మూడవ అధ్యాయము రెండవ వచనం, అనేక విషయములలో మనమందరము తప్పిపోవచ్చున్నాము, ఎవడైనను మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపము లేనివాడై తన సర్వ శరీరమును స్వాధీనమందు ఉంచుకొన శక్తి గల. బాడీ అంతా కంట్రోల్లో ఉండాలంటే దైవజనుడైన యాకోబు చెప్తున్న మాట, నోటిని అదుపులో పెట్టుకున్నవాడు దేహమంతటిని స్వాధీనపరచుకోగలిగిన వాడు. కానీ ఎవరు కూడా నోటిని పరిపూర్ణంగా స్వాధీనపరచుకోగలిగిన వారు ఈ ప్రపంచంలో ఒక్కరు కూడా లేరండి. నోటి మాటల్లో కూడా ఏ తప్పిదం లేకుండా జీవించిన who is the perfect person, ఆ పరిపూర్ణుడైన వారు ఎవరు అంటే అది కేవలం మన యేసయ్యా. ఎంత గొప్పవారైనా, ఎంత మంచివారైనా, ఒక అసహనం వచ్చినప్పుడు, ఒక కోపము వచ్చినప్పుడు, ఒక బలహీనత వచ్చినప్పుడు, ఒక అనారోగ్యం వచ్చినప్పుడు, ఒక అసూయ వచ్చినప్పుడు, ఒక ద్వేషం వచ్చినప్పుడు, ఏదో ఒక సమయంలో ఏదో ఒక మాట బయటకి వచ్చేస్తానే ఉంటుంది. అండ్ తర్వాత మనం అనుకుంటాం, అయ్యో ఈ మాట ఎందుకు మాట్లాడాను, ఈ మాట మాట్లాడడం వల్ల నా ప్రభువును నేను బాధించాను కదా, గాయపరచాను కదా అని మనం తర్వాత ఆలోచిస్తూ ఉంటాం. కానీ యేసుక్రీస్తు ప్రభువారు మన నోటి ద్వారా మనం చేసే ప్రతి పాపము నిమిత్తము he thirst, ఆయన సిలువలో పలికిన మాట దప్పిగొనుచున్నాను. యేసయ్య లోకంలో బ్రతికిన కాలంలో ధనవంతుడు లాజరును గూర్చిన ఒక సంఘటనను యేసయ్య వివరించారు. చూడండి, లూకా సువార్త పదహారవ అధ్యాయము, లూకా సువార్త పదహారవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకొని ఉన్న లాజరును చూచి, తండ్రివైన అబ్రహామా, నాయందు కనికరపడి తన వ్రేలి కొనను నీళ్లలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము, నేను ఈ అగ్నిజ్వాలలలో యాతన పడుచున్నానని కేకలు వేసి. ధనవంతుడు భూమి మీద ఉన్నప్పుడు he had every luxury, he had every comfort, he lived the best life. చాలా శ్రేష్టమైన జీవితాన్ని జీవించాడండి. అందరూ ధనవంతుని చూసి అసూయపడి ఉంటారు, ఏమనంటే లైఫ్ అంటే ఇది, ఇలా బ్రతకాలి అని అనుకొని ఉంటారేమో. లాజరు చాలా భయంకరమైన వ్యాధితో, కురుపులతో నిండిన దేహముతో, అంతరంగము ఆత్మ మాత్రం దేవునికి దగ్గరగా. మన ఫిజికల్ ప్రా ప్రాస్పెరిటీ డజంట్ మ్యాటర్. దేవుని దృష్టిలో మనల్ని విలువైన వ్యక్తులుగా తీర్చిదిద్దేది మన పైరూపమో, మన ఆర్థిక స్థితో, మన చదువో, మన తలాంతులో ఇవేవి కాదు. కానీ మన హృదయము, మన యథార్థత, మన భక్తి, మన విశ్వాసం అవన్నీ ఉన్నాయి లాజరుకు. సరే, ధనవంతుడు ఒకరోజు చనిపోయాడు, లాజరు ఒకరోజు, ఎవరమైనా ఈ లోకం నుండి బయటకి వెళ్ళాల్సిన రోజు ఒకటి ఖచ్చితంగా వస్తుంది. ఈ లోకంలో జీవించిన యోగ్యమైన భక్తి కలిగిన జీవితాన్ని బట్టి లాజరుకి దేవుడు ఒక బెస్ట్ ప్లేస్ ఇచ్చాడండి.
చాలాసార్లు ఈ లోకంలో best place, best place, best place అని తాపత్రయపడతా ఉంటాం కదా. ఈ లోకంలో ఒక బెస్ట్ స్థానంలో ఉండాలి, నా పిల్లలు ఒక బెస్ట్ ప్లేస్లో నిలబడాలి. ప్రతి తల్లిదండ్రులు ఆశపడతా ఉంటారు, మేము కూడా ఒక బెస్ట్ స్థానానికి వెళ్ళాలి, ప్రతి ఒక్కరం కోరుకుంటాం. కానీ ఈ లోకంలో కంటే ముఖ్యంగా పరలోక రాజ్యంలో బెస్ట్ ప్లేస్, ఆ బెస్ట్ ప్లేస్కి చేరుతున్నామా లేదా అనేది ఇక్కడే డిసైడ్ అవ్వాలా. లాజరు ఈ లోకంలో చాలా హీన స్థితిలో, బలహీనతలతో, అనారోగ్యాలతో, సఫరింగ్లో బ్రతికినప్పటికీ సఫరింగ్లో కూడా ఫెయిత్ఫుల్గా ఉన్నాడండి. ఆ శ్రమ వలన దేవుని దూషించలా, దేవునికి దూరం అవలా. ఒకానొక సమయం వచ్చింది, ఈ లోకంలో తన ప్రయాణం ముగించుకునే సమయం. దేవుడు ఆయన్ని నిత్యరాజ్యానికి ఆహ్వానించి అబ్రహాం యొక్క రొమ్మును ఆనుకునే ఆ గొప్ప ప్రివిలేజ్ ఇచ్చినప్పుడు ఈ ధనవంతుడు కూడా తన లోక ప్రయాణాన్ని ముగించుకున్న తర్వాత పాతాళములో ఆ అగ్ని అగ్నిలో మండుతూ ఆ పరిస్థితుల్లో అతను చేస్తున్న అతను వేస్తున్న కేకలు ఏంటంటే, what was he asking for? పాతాళంలో ఉన్న ఆ ధనవంతుడు దేనికోసం అడుగుతున్నాడు? బెంజ్ కారు అడుగుతున్నాడా? పాతాళంలో ఉన్న ధనవంతుడు మంచి బట్టల కొరకు అడుగుతున్నాడా? పాతాళంలో ఉన్న ధనవంతుడు మంచి ఆహారం కొరకు అడుగుతున్నాడా? నథింగ్. నీళ్ళు అడుగుతున్నాడండి. He was so thirsty that he longed for water. ఆ నరకంలో నుండి, పాతాళంలో నుండి ఏం అడుగుతున్నాడంటే, నాకు కొంచెం నీళ్ళు. యేసుక్రీస్తు ప్రభువారు శిలువ మీద నీ కొరకు నా కొరకు ఎందుకు దప్పికొన్నారంటే, ఆ ధనవంతుని వలె మనం పాతాళానికి వెళ్ళి అదే స్థితిలో నీళ్లు కావాలనే కేకలు మనం నరకం నుండి వెయ్యొద్దని ఈ లోకంలో ఉన్నప్పుడే నీ కొరకు నా కొరకు ఆయన బలి అయి జీవ జలమును మనకు అనుగ్రహించి నిత్యరాజ్య వారసులుగా మనల్ని చేయాలని యేసుక్రీస్తు ప్రభువారు మన రక్షణ కొరకు ఆయన సిలువలో ఆయన దప్పికొనుచున్నాను అనే మాట పలికారు. ఈ శుభ శుక్రవారము మన జీవితంలో నిజంగా గుడ్ ఫ్రైడే ఎప్పుడవుతుందంటే, యేసు ప్రభు యొక్క రక్షణ కార్యము, యేసు ప్రభు యొక్క సిలువ త్యాగము నా కొరకే, it is for me అని పర్సనల్గా మనం నమ్మినప్పుడు. అందరి కొరకు ఎస్, కానీ నా కొరకు most importantly it is for me, నా కొరకే. నేను నరకంలో ఒకరోజు కాలిపోతూ నీటి కొరకు నేను ఆ రోజు లాజ్ ధన ధనవంతుడు లాజర్ను పంపించి నీరు ఒక్క చుక్క నీటి కొరకు తాపత్రయపడినట్లు యుగ యుగాలు నిత్య నరకాగ్నిలో మనం కాలొద్దని దేవుడు మనల్ని ఎంత ప్రేమించాడంటే మన ప్రాణానికి. ఇందాక డాక్టర్ ప్రదీప్ సుందర్ గారు ఒక మాట చెప్పారు, తండ్రి కుమార్తె ప్లేస్ తీసేసుకున్నాడండి, వచ్చి దెబ్బలన్నీ తిన్నాడు, చెల్లించాల్సిన రుణమంతా ఏసయ్య అదే చెప్తున్నాడు, నీ కోసం చేయాల్సిందంతా చేసేసా, అవునా ఏసయ్యా, ఇంక నేను చేయాల్సిందేం లేదా, బ్యాలెన్స్ ఏం మిగల్లేదా? ఏమీ మిగల్లేదమ్మా, ఏమీ మిగల్లేదయ్యా, చేయాల్సింది ఒక్కటే, నా సిలువ కార్యాన్ని నేను నీ కొరకు చేశానని నమ్మి నన్ను నీ హృదయంలోకి ఆహ్వానించి నేను కార్చిన అమూల్యమైన రక్తంలో నీ పాపాలు కడుక్కో చాలంతే. మనం చేయాల్సింది ఏమీ లేదండి, మన రక్షణ కొరకు అన్నీ చేశాడు ప్రభువు. నీవు నేను చేయాల్సిందల్లా ఒకటే, ఆయనను అంగీకరించడం, ఆయన రక్షణను స్వీక ఆయన ఉచితంగా ఇస్తున్నాడు. Salvation is free, ఏ రూపాయి కట్టాల్సిన అవసరము పరలోక రాజ్యానికి వెళ్ళడానికి, నిత్య రాజ్యంలో యుగయుగాలు ఆయనతో ఉండడానికి, నరకాగ్ని నుండి తప్పించబడడానికి we don't have to pay a rupee. ఒక్క రూపాయి ఖర్చు పెట్టక్కర్లా, కొండలు ఎక్కక్కర్లేదు, మోకాళ్ళ మీద కిలోమీటర్ల దూరం నడవు నడవక్కర్లా, ఎండలో నిలబడి కాలక్కర్లా. ఆయన చేస్తాడండి. Jesus paid it all, paid in full. మొత్తం కట్టేశాడు. మన పాప రుణమంతా తీర్చేశాడు, మన దోష శిక్ష అంతా భరించేశాడు, ఆయన దెబ్బలన్నీ పొందాడు. ఇప్పుడు మనకిస్తుంది ఏంటంటే ఆయన రక్షణను ఆహ్వానిస్తే, ఆయనను మన హృదయంలో చేర్చుకుంటే, ఆయన రక్తములో మన ప్రతి పాపము కడుక్కుంటే, మన పాపములు ఆయన సన్నిధిలో ఒప్పుకుంటే, this Good Friday is going to be a life changing experience. కేవలం గుడ్ ఫ్రైడేకి మంచిగా మందిరంలోకి వెళ్ళామండి, ఏడు మాటలు విని వచ్చామంటే సరిపోదండి. నువ్వు తీసుకున్న నిర్ణయము ఏంటి? శిలువ మీద ఆ రెండవ దొంగ ఒక మంచి నిర్ణయం తీసుకున్నాడు, బ్రతుకు మారిపోయిందండి. ఆ ఇద్దరి దొంగల గతం ఒకటే, కానీ ఒక దొంగ ఫ్యూచరు నరకమైతే మరొక దొంగ ఫ్యూచరు పరలోకము. మనందరి గతం బ్యాడే, అందరి గతం బ్యాడే, ఒక్కొక్కరిది పర్సంటేజీలు తేడా, సంవత్సరాలు పరిస్థితులు కొంచెం తేడా ఏమో కానీ ఏ భేదము లేదు. అందరం పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోయాం. కానీ ఈ గుడ్ ఫ్రైడే రోజున మన భవిష్యత్తు మార్చుకోవడానికి, మన నిత్యత్వాన్ని మార్చుకోవడానికి దేవుడు ఒక మంచి అవకాశం మనకి ఇస్తూ ఉండగా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని, యేసయ్య నువ్వు నా కొరకే దప్పికొన్నావు, నువ్వు నా కొరకే శ్రమ పొందావు, నేను నా స్థానము నువ్వు తీసుకున్నావు ప్రభువా, నేను నిన్ను నా హృదయంలోకి ఆహ్వానిస్తున్నాను, నా ప్రతి పాపం నీ సన్నిధిలో ఒప్పుకుంటున్నానని దేవుని మన హృదయంలో చేర్చుకోగలిగితే ఇది నిజంగా మన జీవితంలో గుడ్ ఫ్రైడే అవుతుంది. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమెన్.